Megha six న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. ప్రపంచ ఎయిడ్స్ డే డిసెంబర్ ఫస్ట్. ప్రపంచ ఎయిడ్స్ డే సందర్భంగా డాక్టర్ కోటికుప్పల సూర్యారావు గారు ఎయిడ్స్ డేని వారి యొక్క క్లినిక్లో కంచరపాలెం, విశాఖపట్నంలో నిర్వహించారు. ఈ ఏడాది డిసెంబర్ ఫస్ట్ ప్రపంచ ఎయిడ్స్ దినం నినాదం "Overcoming Despair, Transforming the AIDS Response", అనగా నిర్లక్ష్యం, స్టిగ్మా లాంటి అడ్డంకులను అధిగమిస్తూ ఎయిడ్స్ లేని ప్రపంచాన్ని సృష్టించడం కోసం సంసిద్ధం కావడం. ఈ నేపథ్యంలో ఈరోజు ఏఆర్టీ మాత్రలు వేసుకోవడానికి గుడ్ బై చెప్పి ఏడాదికి రెండు ఇంజక్షన్లతో ఎయిడ్స్కు స్వస్తి పలకడం.
మొట్టమొదటిసారిగా ప్రపంచాన్ని హెచ్ఐవి తాకింది. ఒకవేళ
రోగుల యొక్క జన్యు నిర్మాణ వ్యవస్థపై ఆధారపడి అత్యంత ఆధునిక జీవన థెరపీ అందుబాటులోకి వచ్చింది.
ఏఆర్టీ మందులు వాడుతున్నప్పుడు ఏవైనా ప్రాబ్లమ్స్ వస్తే అవి ఆలస్యం చేయకుండా వాటికి కూడా వైద్యం చేయించుకోవాలి.
రెండు వేల ఇరవై ఐదులో పర్సనలైజ్డ్ కేర్, అనగా వ్యక్తీకరించిన చికిత్స, వ్యక్తుల జీవనశైలి, ఇతర అంశాలపై ఆధారపడి అందుబాటులోకి రానున్నది అని డాక్టర్ కోటికుప్పల సూర్యారావు గారు తెలియజేశారు.
లేకపోతే ఏఆర్టీ వల్ల అనేక మందిలో ప్రాణవిలువలు రావచ్చు, నరాల బలహీనత రావచ్చు, అరికాలు మంటలు రావచ్చు. ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం ఉంది.
ఈ సమావేశంలో డాక్టర్ శుభాదేవి, డాక్టర్ అచ్యుతరావు గారు, డాక్టర్ శ్రవణ, డాక్టర్ అశ్విని గారు, డాక్టర్ మధుకర్ గారు మరియు లారెన్స్ డిప్యూటీ మేనేజర్ శేఖర్ గారు పాల్గొన్నారు.
నేను ప్రభుత్వాన్ని అలాగే ముఖ్యంగా కొన్ని కంపెనీలని కోరేది ఏంటంటే, ఇన్సూరెన్స్ ఇవ్వండి హెచ్ఐవి పాజిటివ్ వాళ్ళకి. ఇన్సూరెన్స్ లేకపోవడం వల్ల పేద మధ్యతరగతి రోగులు సరైన మందులు వాడలేకపోతున్నారు. కాబట్టి వారు సరైన మందులు, ధీటైన వైద్యం ఇవ్వాలంటే ఇన్సూరెన్స్ తప్పకుండా కవర్ చేయమని కోరుతున్నాను. ఎయిడ్స్ ఈవేళ అతి సామాన్యమైనటువంటి వ్యాధి లాంటి వ్యాధే. కాబట్టి అధైర్యపడకుండా సరైన వైద్య నిపుణుల పర్యవేక్షణలో మందులు వాడుతూ అందరూ ఆరోగ్యంగా డెబ్బై ఏళ్ళు జీవించవచ్చు.
Thank you.